మీ కళ్ళు ఎరుపు, పసుపు రంగులో కనిపిస్తున్నాయా? ఈ 4 ప్రమాదకర వ్యాధులకు సంకేతం కావచ్చు. కళ్ళ ద్వారా అనేక వ్యాధులను గుర్తించవచ్చు. పసుపు కళ్ళు ఒకటి కాదు, అనేక వ్యాధులను సూచిస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. కళ్ళల్లోని తెల్లటి భాగం లేదా పసుపు రంగులోకి మారటం ప్రారంభిస్తే దానిని విస్మరించకూడదు. పసుపు కళ్ళు కామెర్లతో సహా అనేక వ్యాధుల లక్షణం కావచ్చు. కళ్ళు పసుపు రంగులోకి మారటం వల్ల వచ్చే 4 వ్యాధులు ఏంటి? వైద్య నిపుణులు ఏం చెబుతున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో పరీక్షలు చేయించుకోవాలి అనేది తెలుసుకుందాం. హైపటైటిస్ సంకేతం. కళ్ళు పసుపు రంగులోకి మారటం హైపటైటిస్ సంకేతం కావచ్చు. హైపటైటిస్ వ్యాధిలో కళ్ళు పసుపు రంగులోకి మారుతాయి. ఎందుకంటే ఈ వ్యాధి కాలేయంలో వాపును కలిగిస్తుంది. హైపటైటిస్ కాలేయాన్ని దెబ్బతీస్తుంది. దీని కారణంగా అది బిలిరుబిన్ను ఫిల్టర్ చేయలేకపోతుంది. దీనివల్ల కామెర్లు వంటి వ్యాధులు వస్తాయి. సికిల్ సెల్ అనీమియా. కళ్ళు పసుపు రంగులోకి మారడానికి సికిల్ సెల్ అనీమియా కారణం కావచ్చు. సికిల్ సెల్ ఎనీమియాలో శరీరంలో జిగట రక్తం ఏర్పడడం ప్రారంభమవుతుంది. ఇది కాలేయం లేదా ప్లీహములో విచ్ఛిన్నం కావడం ప్రారంభమవుతుంది. దీని కారణంగా బిలిరుబిన్ ఏర్పడటం ప్రారంభమవుతుంది. పసుపు కళ్ళు కాకుండా సికిల్ సెల్ ఎనీమియా కూడా వేలల్లో నొప్పి, వాపును కలిగిస్తుంది. సిరోసిస్. పసుపు కళ్ళు కూడా సిరోసిస్కు సంకేతం. కాలేయ కణాలు దెబ్బతిన్నప్పుడు సిరోసిస్ వ్యాధి వస్తుంది. ఇది క్రమంగా జరుగుతుంది. ఈ వ్యాధి సమయంలో కాలేయం పరిమాణం తగ్గడం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా కాలేయం మృదుత్వం కూడా తగ్గడం ప్రారంభమవుతుంది. సిరోసిస్ అనేది అధికంగా మద్యం సేవించడం వల్ల కలిగే వ్యాధి. మీకు చాలా కాలంగా కళ్ళు పసుపు రంగులో ఉంటే మీరు వెంటనే వైద్యున్ని సంప్రదించండి. మలేరియా. పసుపు కళ్ళు కూడా మలేరియా లక్షణం. వైద్య నిపుణుల ప్రకారం మలేరియా కారణంగా కళ్ళు కూడా పసుపు రంగులోకి మారుతాయి. కళ్ళు పసుపు రంగులోకి మారడాన్ని ఎప్పుడూ విస్మరించకూడదు. పసుపు కళ్ళను గుర్తిస్తే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించి పరీక్షలు చేయించుకోవాలి. అలాగే వారు సూచించిన విధంగా వైద్యం పొందాలి.